State president ఎంపిక విషయంలో రచ్చరచ్చ. ఆర్ఎస్ఎస్ వర్సెస్ నాన్ ఆర్ఎస్ఎస్ నాయకుల మధ్య వార్. హీట్ పుట్టించిన fire brand MLA Raja Singh comments. Strong counter ఇచ్చిన etela rajender, Raghunandan Rao. ఈటలకు అవకాశం ఇవ్వద్దంటూ ఢిల్లీలో లాబింగ్. హైకమాండ్కు కొత్త తలనొప్పులు. రంగంలోకి సంఘ్ నేతలు. తెలంగాణ బీజేపీలో కొత్త లొల్లి షురూ అయింది. ఆర్ఎస్ఎస్ వర్సెస్ నాన్ ఆర్ఎస్ఎస్ నాయకుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇరు వర్గాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. స్టేట్ ప్రెసిడెంట్గా ఈటెల రాజేందర్ను ఎంపిక చెయ్యొద్దంటూ ఢిల్లీలో వ్యతిరేక వర్గం కారాలు మిరియాలు నూరుతోంది. తాజాగా గోషామహల్ ఎమ్మెల్యే raja singh చేసిన కామెంట్స్ తెలంగాణ బీజేపీలో కలకలం రేపాయి. etela rajender, Raghunandan Rao ఘాటుగా రిప్లై ఇవ్వడంతో హీటు మరింత పెరిగింది. లోక్సభ ఎన్నికల కంటే ముందే తెలంగాణ బీజేపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. పార్టీలో జోష్ నింపిన బండి సంజయ్ను అధ్యక్షుడిగా తప్పించారు. దీని వెనుక etela rajender, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తదితర నాన్ ఆర్ఎస్ఎస్ నాయకుల హస్తం ఉన్నట్టుగా ప్రచారం జరిగింది. అయిష్టంగానే kishan reddy ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించారు. మోదీ చరిష్మాతో తెలంగాణలో బీజేపీ అనూహ్య ఫలితాలు సాధించింది. 8 ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంది. వీరిలో ముగ్గురికి కేంద్ర కేబినెట్లో బెర్త్ దక్కొచ్చని అంతా భావించారు. కానీ కేబినెట్ మంత్రిగా kishan reddy, కేబినెట్ సహాయ మంత్రిగా బండి సంజయ్కు మాత్రమే అవకాశం దక్కింది. బీజేపీలో ఒకరికి ఒక పదవి మాత్రమే అనే సంప్రదాయం ఉంది. స్టేట్ ప్రెసిడెంట్గా కొత్త వ్యక్తిని నియమించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేంద్రంలో పార్టీ అధికారంలో ఉంది. పైగా బీజేపీ హైకమాండ్ తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలోనే స్టేట్ ప్రెసిడెంట్గా కీలక ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉండడంతో తెలంగాణ బీజేపీ నాయకులు అలర్ట్ అయ్యారు. తమదైన శైలిలో ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నారు. ఈ రేసులో etela rajender, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, డీకే అరుణ, మాజీ MLC Ramachandrarao, party state vice president Manohar Reddy తదితరుల పేర్లు ప్రముఖంగా వినిపించాయి. కేంద్ర కేబినెట్లో అవకాశం దక్కని ఈటెల రాజేందర్కు స్టేట్ ప్రెసిడెంట్గా అవకాశం దక్కొచ్చనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇదే ఇప్పుడు తెలంగాణ బీజేపీలో హీట్ పుట్టిస్తోంది. అగ్రెసివ్గా ఉండాలి, దేశం కోసం ధర్మం కోసం అందరినీ కలుపుకు వెళ్లే వ్యక్తికి ప్రెసిడెంట్గా అవకాశం ఇవ్వాలంటూ BJP fire brand Goshamahal MLA Raja Singh చేసిన కామెంట్స్ కలకలం రేపాయి.
ఇవాళ 8 ఎమ్మెల్యేస్ ఉన్నారు, 8 ఎంపీస్ ఉన్నారు, చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. అందరితోని ఒక్కసారి చర్చ చేసిన తర్వాత ప్రెసిడెంట్ డిక్లేర్ చేస్తే చాలా బాగుంటుందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేది భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ మన తెలంగాణకి. కానీ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఎట్లాంటి ఉండాలి?
అగ్రెసివ్గా దేశం పట్ల, ధర్మం పట్ల, సమాజం పట్ల అందరికీ తీసుకొని పోయి అట్లాంటి ప్రెసిడెంట్ని చేయాలని నేను కేంద్ర అధిష్టానంకి వ్యక్తిగతంగా నేను రిక్వెస్ట్ చేస్తాను.
Etela Rajenderను ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారంటూ తెలంగాణ బీజేపీలో చర్చ మొదలైంది. ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్న నాయకులు యాక్టివ్ అయి సంఘ పెద్దలను కలిశారు. ఈ పరిణామాలు ఎక్కడ తనకు ప్రతికూలంగా మారతాయో అని భావించిన etela rajender కూడా అలర్ట్ అయ్యారు. స్ట్రీట్ ఫైటర్ కావాలా, సందర్భం వచ్చినప్పుడు ఏనుగు కుంభస్థలాన్ని కొట్టే నాయకుడు కావాలా అంటూ పరోక్షంగా raja singhకు కౌంటర్ ఇచ్చారు. నాన్ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి హైకమాండ్ అవకాశమిస్తుందంటూ మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఘాటుగా రిప్లై ఇచ్చారు. అస్సాం సీఎం, కర్ణాటక మాజీ సీఎం బసవరాజ్ బొమ్మైకు ఇవ్వలేదా అంటూ ప్రశ్నించి హీటును మరింత పెంచారు.
ఏ ఫైటర్ కావాలి? స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా? స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా? ఏ ఫైటర్ కావాలి? అరే సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి, గుర్తుపెట్టుకో. కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి. వట్టిగా చిన్నకి గల్లీలాగి గా స్టేట్మెంట్ పరిస్థితి వాడు ఫైటరా? ఫైటర్ నీ రాజ్యం, నీ అహంకారం, నీ చేతిలో అధికారం ఉన్నాడు, నువ్వెంత రానివాడు గొప్పోడు తప్ప వాడు ఫైటర్ తప్ప వీడు ఫైటర్ కాదు.
బీజేపీలో ఇటీవల జరుగుతున్న పరిణామాలపై ఆర్ఎస్ఎస్ గుర్రుగా ఉంది. 240 స్థానాలకే పరిమితం కావడంపై సంఘ నేతలు బహిరంగంగానే ఫైర్ అయ్యారు. కేంద్ర కేబినెట్లోనూ ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వారినే ఎంపిక చేసేలా ఒత్తిడి తెచ్చారు. ఏపీలో హేమాహేమీలను కాదని శ్రీనివాస్ వర్మకు, తెలంగాణలో kishan reddy, బండి సంజయ్లకు బెర్తులు దక్కటమే ఇందుకు నిదర్శనం. తెలంగాణ ప్రెసిడెంట్గా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తినే ఎంపిక చేయాలంటూ ఇప్పటికే హైకమాండ్కు సూచించినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఇదే నిజమైతే ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్న మాజీ MLC Ramachandrarao, state vice president Manohar రెడ్డికి అవకాశం దక్కుతుంది. బీసీ కార్డు ముందుకు తెస్తే etela rajender లేదా మరో కొత్త వ్యక్తి పేరు తెరపైకొచ్చే అవకాశం ఉంది.